Janata news app.
మీ వార్త మీ స్వేచ్ఛ.
మీ వార్త మీ స్వేచ్ఛ, మనందరి స్వేచ్ఛ గురించి మన ఆలోచన. ప్రతిరోజు WhatsApp video call meeting జరుగుతుంది. టైం వచ్చేసి 8:30 నుంచి 9:30కు ప్రతిరోజు మనకు మీటింగ్ జరుగుతుంది. ఈ మీటింగ్లో వచ్చేసి వీడియోని ఏ విధంగా ఎడిట్ చేస్తాము, ఫోటోని ఏ విధంగా ఎడిట్ చేస్తాము, జర్నలిస్టులు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా తయారు కావాలనే దానిపైన మనము విశ్లేషిస్తాం మనము. అలాగనే గంట సేపట్లో రాజ్యాంగం బుక్కును మనము చదవగలిగే విధానంగా మనకు కొన్ని యాప్లు ఉన్నాయి. ఆ యాప్లు కూడా మనం ప్రజెంటేషన్ ఇస్తాము. అలాగనే 1,00,000 బుక్కులు కూడా మనకు నచ్చిన బుక్కును తీసుకొని ఆ బుక్కును కూడా చదివే విధానంగా చేస్తాము. మనం ఎప్పుడైనా సరే కానీ పాజిటివ్ ఎనర్జీ ఉంటేనే బయోగ్రఫీ ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ ఉంటే బయోగ్రఫీ ఉండదు. మీ బయోగ్రఫీ మీ ఏ ఎనర్జీ తోటి మీ బయోగ్రఫీ నిలుస్తుంది అనే దాని మీద మనం మాట్లాడతాం. మనం జనతా న్యూస్ లక్ష్యం ఏంటంటే ప్రపంచంలో ప్రతి ఒక్కరూ నిత్య విద్యార్థులే అని చెప్పేసి చెప్పుకుంటూ, ప్లస్ ఎవ్రీడే లర్నింగ్ కావాలని చెప్పి, మనం నేర్చుకున్న విషయాలు ప్రతి ఒక్కరికి తెలియజేయాలని చెప్పేసి భావిస్తుంది జనతా న్యూస్. జనతా న్యూస్ సభ్యులకు నమస్కారాలు.
Janata news app.
మీ వార్త మీ స్వేచ్ఛ.
మీ వార్త మీ స్వేచ్ఛ, మనందరి స్వేచ్ఛ గురించి మన ఆలోచన. ప్రతిరోజు WhatsApp video call meeting జరుగుతుంది. టైం వచ్చేసి 8:30 నుంచి 9:30కు ప్రతిరోజు మనకు మీటింగ్ జరుగుతుంది. ఈ మీటింగ్లో వచ్చేసి వీడియోని ఏ విధంగా ఎడిట్ చేస్తాము, ఫోటోని ఏ విధంగా ఎడిట్ చేస్తాము, జర్నలిస్టులు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా తయారు కావాలనే దానిపైన మనము విశ్లేషిస్తాం మనము. అలాగనే గంట సేపట్లో రాజ్యాంగం బుక్కును మనము చదవగలిగే విధానంగా మనకు కొన్ని యాప్లు ఉన్నాయి. ఆ యాప్లు కూడా మనం ప్రజెంటేషన్ ఇస్తాము. అలాగనే 1,00,000 బుక్కులు కూడా మనకు నచ్చిన బుక్కును తీసుకొని ఆ బుక్కును కూడా చదివే విధానంగా చేస్తాము. మనం ఎప్పుడైనా సరే కానీ పాజిటివ్ ఎనర్జీ ఉంటేనే బయోగ్రఫీ ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ ఉంటే బయోగ్రఫీ ఉండదు. మీ బయోగ్రఫీ మీ ఏ ఎనర్జీ తోటి మీ బయోగ్రఫీ నిలుస్తుంది అనే దాని మీద మనం మాట్లాడతాం. మనం జనతా న్యూస్ లక్ష్యం ఏంటంటే ప్రపంచంలో ప్రతి ఒక్కరూ నిత్య విద్యార్థులే అని చెప్పేసి చెప్పుకుంటూ, ప్లస్ ఎవ్రీడే లర్నింగ్ కావాలని చెప్పి, మనం నేర్చుకున్న విషయాలు ప్రతి ఒక్కరికి తెలియజేయాలని చెప్పేసి భావిస్తుంది జనతా న్యూస్. జనతా న్యూస్ సభ్యులకు నమస్కారాలు.